Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చిమిర్చి పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా. వేడి వేడి అన్నంలో కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఆహా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక పది వరకు అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకొని అయితే క్యాప్ పెట్టాలి. క్యాప్ పెట్టడం వలన పచ్చిమిర్చి చిటపటలాడతాయి కదా, అప్పుడు పైన చిల్లకుండా ఉంటాయి. పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై కానివ్వాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఈ టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే ఆయిల్ వేయకుండా ఓన్లీ ఉడకబెట్టి చేస్తారు, అలా కూడా బాగుంటుంది. ఇగో ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు పండు టమాటాను అయితే ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక పది వరకు ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. కొంచెం దొడ్డు సాల్ట్ వేసుకోవాలి. దొడ్డు సాల్ట్ వేయడం వలన చాలా బాగుంటుంది అన్నమాట పచ్చళ్ళలోకి అయితే టేస్టీగా. దొడ్డుప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాతనైతే ఒక్క స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసుకోవాలి. దీంట్లోనే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. మనం ఎన్ని కూరలు ఉన్నా కానీ పచ్చడితోని తింటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. ఎన్ని కర్రీస్ పనికిరావు ఈ పచ్చడి మీదనైతే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం అంతా చింతపండు కూడా వేసుకోవాలి. దీంట్లో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇది మరీ ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. ఇవన్నీ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలలో అయితే ఉడికిపోతుందన్నమాట. ఉడికిందో లేదో ఇక మనం ఇలా టమాటాను చుంచి చూస్తేనైతే సునుగుతుంది, అంటే ఉడికిపోయింది అన్నట్టుగా. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని అయితే మొత్తం ఆరనివ్వాలి. ఆరిన తర్వాతనైతే ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం మరీ పేస్ట్ లాగా రుబ్బుకోవద్దు, కొంచెం కచ్చ కచ్చగానే ఉండాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం ఇంకా రోట్లో రుబ్బుకుంటేనైతే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు. ఇగో ఇలా వచ్చేటట్టు రుబ్బుకుంటే సరిపోతుంది. ఇదైతే ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతనైతే కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును పచ్చళ్ళలో వేసుకోవాలి. అంతే, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో పచ్చడి కామెంట్ చేయండి.